ప్రకాశం జిల్లాలో దారుణ ఘటన వెలుగు చూసింది. ఏడాది తర్వాత హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తోడబుట్టిన అన్నే చెల్లెల్ని కిరాతకంగా హత్య చేసి యాక్సిడెంట్గా నమ్మించాడు. చివరకు పోస్టుమార్టంలో హత్య వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే కాటూరువారిపాలెనికి చెందిన అశోక్ రెడ్డి, సంధ్యలు అన్నాచెల్లెళ్ళు. అశోక్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అప్పులపాలయ్యాడు. సంధ్యకు పెళ్లైనప్పటికీ అనారోగ్య కారణాలతో భర్త నుంచి విడాకులు తీసుకొని అన్న అశోక్ రెడ్డి ఇంట్లోనే ఉంటోంది. తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అశోక్ రెడ్డి పక్కా ప్లాన్తో చెల్లెలి పేరుతో పలు ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఆమెకు ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయల వరకు జీవిత బీమా చేయించాడు. ఆపై ఆమెను చంపేసి యాక్సిడెంట్గా చిత్రీకరిస్తే బీమా సొమ్ముతో అప్పులు తీర్చేయొచ్చన్న కుట్ర పన్నాడు. అనుకుందే తడవుగా ప్లాన్ అమల్లో పెట్టాడు. అనారోగ్యంతో బాధపడుతున్న తన చెల్లెల్ని ఒంగోలులోని ఆస్పత్రిలో చికిత్స పేరుతో తీసుకెళ్లాడు. ఏడాది క్రితం ఫిబ్రవరి నాలుగున ఒంగోలులోని ఓ ఆస్పత్రికి తీసుకొచ్చాడు. తిరిగి స్వగ్రామం కనిగిరి మండలం పునుగోడుకు వచ్చే క్రమంలో దారి మధ్యలో చెల్లెలు సంధ్యకు మత్తుబిళ్లలు ఇచ్చి అపస్మారక స్థితికి వెళ్లేలా చేశాడు. అనంతరం మార్గమధ్యంలో పొదిలి మండలం కాటూరివారిపాలెం దగ్గర కారును చెట్టుకు ఢీకొట్టి యాక్సిడెంట్ అయినట్టు మభ్యపెట్టాడు. మత్తులో ఉన్న చెల్లెలు గొంతు నులిమి చంపేశాడు. తనకు స్వల్ప గాయాలయ్యాయని గుంటూరులోని ఓ ప్రైవేటు ఆస్పత్రిలో చేరాడు. అయితే హత్య జరిగిన తర్వాత ఆ విషయాన్ని అశోక్ స్నేహితుడు మాలకొండారెడ్డితో చెప్పాడు. మత్తుమందు ఇచ్చినట్టు పోస్టుమార్టం నివేదికలో తెలిస్తే దొరికిపోతావని మాలకొండారెడ్డి అశోక్కి సూచించాడు. దీంతో అశోక్ పొదిలి ఆస్పత్రిలో పనిచేసే యూసఫ్తో మాట్లాడి శవపరీక్ష కోసం సీజ్ చేసిన సంధ్య అవయవాలను మార్చేశాడు. దీనికి అతనికి మూడు లక్షల రూపాయలు ఇచ్చాడు. అనుకున్న ప్రకారం సంధ్య అవయవాలను మార్చి రిపోర్టు పంపేలా చేశాడు. అయితే ఈ అవయవాల రిపోర్టుని ఇచ్చేందుకు కొన్ని అనుమానాలు ఉన్నాయన్న కారణంగా వైద్యులు తాత్సారం చేశారు. కొన్నాళ్లు గడిచిన తర్వాత పోస్టుమార్టం రిపోర్టు కోసం అశోక్ రెడ్డి వైద్యులను ఒత్తిడి చేయటం ప్రారంభించటంతో అశోక్ రెడ్డి ప్రవర్తనపై పోస్టుమార్టం చేసిన వైద్యులకు అనుమానం రావటంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అశోక్ రెడ్డిపై నిఘా పెట్టారు. అశోక్ రెడ్డికి తెలియకుండా విచారణ ప్రారంభించారు. పోలీసుల విచారణలో అశోక్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా బీమా డబ్బుల కోసం చెల్లెల్ని హత్య చేసినట్టు తేలటంతో అశోక్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అశోక్ రెడ్డికి సహకరించిన అతని స్నేహితుడు మాలకొండారెడ్డి, లంచం తీసుకున్న ఆస్పత్రి ఉద్యోగి యూసఫ్ల కోసం గాలిస్తున్నారు.